హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డిలీషియస్ రెసిపీ ఏంటంటే Halwa Poori అండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, మనకు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలాగే పిల్లలకు కూడా దీన్ని చక్కగా సర్వ్ చేయొచ్చు. మనకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా, అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా మన లంచ్ బాక్స్లో కూడా వీటిని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేయొచ్చండి. లోపల హల్వాని స్టఫ్ చేసుకొని మనం చేసామంటే చాలా సాఫ్ట్గా ఎంతో రుచిగా వస్తాయండి. మనకు అమ్మవారికి ఈజీగా మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి ఈ హల్వా పూరిని. హల్వా పూరిని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాము. చూడ్డానికి ముందుగా మనము ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో మనము చక్కగా ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇది మైదా పిండితో కూడా చేస్తారు, కానీ హెల్తీగా ఉండడం కోసం నేను ఇక్కడ 2 కప్పుల వరకు గోధుమ పిండినే తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా దీన్ని ముందుగా కలుపుకోవాలండి. ఇలా పొడి పొడిగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మన చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. హల్వా పూరికి మనం గట్టిగా కలుపుకోకూడదు. సో చపాతీ పిండి కంటే ఇలా లూజ్గా, కొంచెం లూజ్గా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాల పాటు చక్కగా మనం పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు దీనికి రెస్ట్ ఇచ్చేసి మనం హల్వాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వను వేసుకొని చక్కగా ఇది మనకి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు వేయించామంటే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వచ్చేస్తుంది. ఇది మంచి సువాసన అనేది వస్తుందండి. ఆ సమయంలో దీన్ని అంతా తీసి ఒక కప్పులోకి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ని కూడా వేసుకొని వీటిని ఒక పొంగు వచ్చే వరకు ఈ నీళ్ళని మనం చక్కగా వేడి చేసుకోవాలి. దాంట్లోనే మంచిగా మనం ఒక 3 ఇలాచీలను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఈ మనకి నీళ్ళు ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడయ్యేలోపు ఒక ప్యాన్లో మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 10-15 వరకు కాజు, 10-15 వరకు బాదాంలు వేసుకొని చక్కగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా వచ్చిన పౌడర్ని హల్వాలో యాడ్ చేసామంటే రుచి అనేది బాగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వాటర్ మనకి చక్కగా ఒక పొంగు వచ్చాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వని దీంట్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వని మొత్తం ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నామంటే రవ్వ అనేది మనకి చక్కగా నీటిని పీల్చుకొని ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఇలా రవ్వ మంచి టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. కొంచెం హెల్తీగా ఉండడానికి మీరు నార్మల్ షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ బ్రౌన్ షుగర్ అంతా కలిసేట్టుగా కలుపుకొని దీనిలోనే మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. బాదం కాజు పౌడర్ అంతా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్నామంటే మంచి చక్కగా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హల్వా పైన మనం మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్నామంటే హల్వా అనేది మనకి చక్కగా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మనకి చక్కగా దగ్గర పడిపోయింది. దీన్ని మొత్తం కూడా స్టవ్ కట్టేసి చల్లార్చుకోవాలి. నేను ఒక బౌల్లోనికి ముందుగా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. బౌల్లో వేసుకున్నామంటే తొందరగా మనకి చల్లారిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా మనం ముద్దను తీసుకొని హల్వాని మనము పూరీలోనికి స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం చపాతీ పిండిలాగా కలిపేసి పెట్టుకున్నాం కదా పూరికి, దాని నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఇలా చక్కగా మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న హల్వాని మొత్తం పెట్టేసుకొని నేను నాలుగు వైపులా కూడా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా క్లోజ్ చేసుకొని మనం హల్వా పూరిని ప్రిపేర్ చేయడానికి ఇలా అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ పైన మనం చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అంటించుకొని ఇలా మనం పూరీలాగా చేతితోనే ప్రెస్ చేసుకోవాలండి. నెమ్మదిగా ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న హల్వా పూరిని చక్కగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చక్కగా ఇలా మనం రెండు వైపులకి వేయించుకోవాలి. చూసారు కదా, Halwa Poori చక్కగా మనకి పొంగుతుంది చూసారా. ఇలా మనకు ఒకవైపు మనకి చక్కగా రోస్ట్ అవ్వగానే రెండో వైపు కూడా ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. చేసుకున్నామంటే రెండు వైపులా మంచిగా పొంగుతూ Halwa Poori అనేది రెడీ అయిపోతుంది. మంచిగా చక్కగా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసామంటే చక్కగా ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. చూసారు కదా, హల్వా పూరీలు మనకి చక్కగా రెడీ అయిపోయాయి. మొత్తం కూడా హల్వా పూరీలను ఇలాగే ప్రిపేర్ చేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, శ్రావణ మాసంలో మరి అమ్మవారి నైవేద్యానికి ఎంతో యూస్ఫుల్గా ఉండే హల్వా పూరీలు. మీకు ఈ రెసిపీ తప్పకుండా నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.